అందరికీ నమస్కారం. ముత్తుస్వామి దీక్షితుల వారి జీవిత చరిత్రను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దీక్షితుల వారు కుటుంబ సమేతంగా చిదంబరనాథ యోగి వెంట కాశీకి వెళ్తారు. అక్కడ చిదంబరనాథ యోగి ముత్తుస్వామి దీక్షితుల వారికి శ్రీ విద్యా మంత్రోపదేశం చేస్తారు. ఎంతో నియమనిష్టలతో ఆ ఆ మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉన్న దీక్షితుల వారిని చూసి యోగి పరమానంద భరితుడవుతాడు. తరువాత కథాంశాన్ని వివరించుకుందాం. సూర్యోదయం కాగానే గంగానదీ తీరంలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుణ్ణి అన్నపూర్ణను సేవించి అపరాహ్న సమయానికి ఇంటికి చేరేవాడు ముత్తుస్వామి. భార్యలిద్దరూ అనుకూలంగా వంట వార్పు చేసి భర్తను ప్రసన్నుణ్ణి చేసుకోవాలని ఉబలాట పడేవారు. సాయం సమయాలలో విహారంగా వెళ్ళి సంగీత సాధనలో లీనమయ్యేవాడు ముత్తుస్వామి. పండుగలు పర్వాలు గడిచిపోతున్నాయి. ఐదు సంవత్సరాలు అలా గడిచిపోయాయి. మంత్రజపంలో మరో ప్రపంచమే మరిచిపోయాడు ముత్తుస్వామి. దేవి ఉపాసనతో తేజస్సు ఆవరించింది. భార్యలిద్దరూ తిరిగి స్వగ్రామానికి వెళ్ళిపోదామని భర్తను బ్రతిమిలాడారు. యోగి ముత్తుస్వామికి మంత్రసిద్ధి కలిగిందని సంస్థానానికి తిరిగి వెళ్ళవచ్చునని ఆదేశించారు. ముత్తుస్వామికి సంతృప్తి కలగలేదు. మంత్రసిద్ధి అయినట్లుగా తోచడం లేదని యోగితో సందేహం వెలిబుచ్చాడు. మంత్రోపాసనలో తానేమీ లోపం చేయకపోయినా దేవి తన పట్ల అనురాగం చూపలేదేమోనని అనుమానం వ్యక్తం చేశాడు ముత్తుస్వామి. చిన్నతనం నుంచి తనకు భగవద్భక్తి ఉన్నందున దేవి కరుణాకటాక్ష విలాసం ముత్తుస్వామికి లభించిందని యోగికి తెలుసు. సంగీత సాధనలో పారమ్యం లభించగలదని కూడా తెలుసు. అయినా ముత్తుస్వామికి గల సందేహం తీర్చాలని భావించాడు యోగి. అతని ప్రవర్తనలో మార్పు రాగలదు అని కూడా అనుకున్నాడు. మరునాడు ఉదయాన్నే లేచి గురు శిష్యులు ఇద్దరూ గంగానదీ తీరానికి వెళ్ళారు. సూర్యుడికి అర్ఘ్యమిచ్చాడు ముత్తుస్వామి. సందేహంగా యోగి పుంగవా, నాకు మంత్రసిద్ధి కలిగినట్లు తార్కాణం లభించడం లేదు అన్నాడు ముత్తుస్వామి. నీకా అనుమానం అక్కరలేదు. రేపటి దినం నీవు ఒంటరిగా నదీ స్నానానికి వచ్చినప్పుడు మంత్రోపాసన చేసి మోకాటి నీటిలో నిలబడి రెండు చేతులు నీళ్లతో మోకాటి నీటిలో నిలబడి రెండు చేతులు నీళ్లలో వెల్లకిలా పెట్టి మనసులో కోరికను ధ్యానించు. నీవు చేతులు ఆకాశం వైపు ఎత్తగానే నీ కోరిక సిద్ధిస్తుంది అన్నాడు యోగి. ఆ రోజంతా ముత్తుస్వామి మరింత భక్తి శ్రద్ధలతో దేవిని ధ్యానించాడు. త్రికరణ శుద్ధిగా ఉపాసన చేశాడు. సూర్యోదయం యథావిధిగా నదీ స్నానానికి వెళ్ళాడు. మరో పురోహితులు చుట్టూ చూస్తూనే ఉన్నారు నిల్చొని. నదిలో మునక వేసి లేచారు ముత్తుస్వామి. గాయత్రీ మంత్రాన్ని ఉచ్చరించాడు. అర్ఘ్య ప్రదానం చేశాడు. శుచి అయి దేవి మంత్రజపం చేశాడు. యోగి సెలవిచ్చిన ప్రకారం మనసులో కోరిక బయలు బయటకు పెట్టాడు. అస్పష్టంగా వినిపిస్తున్న వాక్యాలకు పక్కనే స్నానం చే స్నానం చేస్తున్న వారు ఆలకించి అల్పుడు అనుకున్నారు. మరికొందరు పిచ్చివాడని భ్రమపడుతున్నారు. దేవి, నీ వీణావాదంతో జగత్తునంతా మైమరపింపజేసే శక్తి కలదో, సృష్టికర్త అయిన బ్రహ్మకు ప్రియంగా సరస్వతీదేవి ఏ వీణా తంత్రులను మీటి ఆనందాన్ని కలిగింపచేస్తుందో అలాంటి వీణా వాద్యాన్ని నాకు బహుకరించు అని ధ్యానం చేశాడు ముత్తుస్వామి. ముఖంలో తేజస్సు దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. మరుక్షణంలో అతని పవిత్ర హస్తాలలో సాధారణ వీణ కంటే చిన్నది, అతి తేజోవంతమైనది అయిన వీణ ప్రత్యక్షమైంది. కన్నులకు అద్దుకొని తంత్రులు మీటుతూ ముత్తుస్వామి నది నుండి వెలుపలికి వచ్చి ఆనంద తాండవం చేశాడు. ఆ అద్భుత శక్తిని చూసి చుట్టూ ఉన్న జనం ఆశ్చర్యచకితులయ్యారు. పాదాభివందనం చేశారు. అతని మహత్తర శక్తిని వేణోళ్లా కొనియాడారు. దేవి ప్రసన్నమై ఇచ్చిన వీణను స్పృశించి తన జీవి తమ జీవితాలు ధన్యమైనట్లుగా భావించారు.
కారణజన్ముడైన ముత్తుస్వామి అభినందనలతో ఆ ముత్తుస్వామిని అభినందనలతో ముంచెత్తారు. దివ్య ప్రసాదమైన ఆ వీణను చూసి యోగి సంతోషించాడు. ముత్తుస్వామికి అష్టమహాసిద్ధులు అందేలాగా మంత్రోపదేశం చేశాడు. ఇతడు మహాపురుషుడు కాగలడని చాటి చెప్పాడు. వేదాంత శాస్త్రాన్ని క్షుణ్ణంగా ఉపదేశించి మనలి సంస్థానానికి తిరిగి వెళ్ళవలసిందిగా సూచించాడు. యోగికి అవసాన కాలం సమీపించిందని తెలుసు. తన వల్ల ముత్తుస్వామికి ఏ విధమైన ఇబ్బందులు కలగకూడదని అలా ఆదేశించాడు. ముత్తుస్వామి ఇద్దరు భార్యలతో ప్రయాణమయ్యాడు. దారి పొడుగునా ముత్తుస్వామి మహత్వం కర్ణాకర్ణిగా విన్న జనాలు అతనికి అతని అనేక సత్కారాలు చేశారు. మనలి సంస్థానాధీశుడు నగరం వెలుపలికి వచ్చి పూర్ణకుంభంతో స్వాగతం పలికాడు ముత్తుస్వామికి. మహాపురుషునిలాగా జయ జయ ధ్వానాలు చేశారు పురజనులు. దేవతలను ప్రసన్నుల్ని చేసుకునే యత్నంలో ముత్తుస్వామి అంతర్యాగ బహిర్యాగాలు నడిపించాడు. తల్లిదండ్రుల సేవలో జన్మ చరితార్థమైందని భావించాడు. వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా జమీందారు సకల ఉపచారాలు చేస్తున్నాడు. మంత్రోపాసన ఏమరకుండా చేస్తున్నాడు ముత్తుస్వామి. ఐహిక సుఖాలపై క్రమక్రమంగా చూపు సన్నగిల్లింది. కేవలం గార్హస్థ్య జీవితంలో భాగస్వాములుగా భార్యలిద్దరినీ చూసేవాడు. సంతానం లేదని చింత భార్యలిద్దరికీ పీడిస్తుంది. ఆ విధమైన చింతన లేదు ముత్తుస్వామికి. కాలం దొర్లిపోతుంది. రామస్వామికి ముత్తుస్వామి దైవభక్తి చూసేసరికి ఎంతో ఆనందం కలిగింది. మనలిలో చిరకాలం నివాసం చేసిన తరువాత సుబ్రహ్మణ్యస్వామి క్షేత్రమైన తిరుత్తణికి వెళ్ళాలని ముత్తుస్వామి సంకల్పించాడు. తల్లులతో తన కుటుంబంతో తిరుత్తణి బయలుదేరాడు. జమీందారు ఎంతో బాధపడ్డాడు. తమ వంటి సంగీత విద్వాంసులు మా సంస్థానంలో ఉంటే బాగుండేదని విచారం వ్యక్తం చేశాడు. భగవత్ సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని చెప్పి ముత్తుస్వామి తిరుత్తణి చేరుకున్నాడు.
నిత్యము కొండ మీద దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి దర్శించి తన గానామృతంతో స్వామిని కొలిచేవాడు. కుటుంబ పోషణ ముత్తుస్వామి ఆలోచించకుండా జరిగిపోతుంది. మనలి జమీందారు కుటుంబ పోషణ భారాన్ని స్వీకరించి ఏటేటా కానుకలు పంపిస్తున్నాడు. అభిమానులు, శిష్యులు ఆదరంగా చూసుకుంటున్నారు. ముత్తుస్వామి సంగీత సాధన, దైవచింతన తప్ప ఇతర ప్రపంచాన్ని మరిచిపోయాడు. తిరుత్తణి వచ్చిన తర్వాత మనసుకు ఏదో ప్రశాంతి లభించినట్లు అనిపించింది ముత్తుస్వామికి. ఒక సాయంకాలం గర్భగుడికి ఎదురుగా కూర్చుని ముత్తుస్వామి ధ్యాన నిమగ్నుడయ్యాడు. చీకటి పడుతోంది. పక్షుల కిలకిలా రావాలు సన్నగిల్లాయి. ఆలయ సమీపంలో భక్తులు లేరు. ఆలయ గంటను ఎవరో మ్రోగించారు. ఒక సాధువు ఆలయంలో నుంచి ముత్తుస్వామి సమీపానికి విచ్చేశాడు. ముత్తుస్వామి పంచా పంచదశాక్షరి మహామంత్ర జపం చేస్తున్నాడు నిష్ఠగా. సాధువు మహా తేజోమూర్తిగా కనిపిస్తున్నాడు. ఒక్క క్షణం కళ్ళు తెరచి చూసిన ముత్తుస్వామి సాధువుకు సాష్టాంగ నమస్కారం చేశాడు. నాయనా, నీవు ధ్యాన నిమగ్నుడవై ఉండటం చూసి నాకెంతో ఆనందం కలిగింది. భగవత్ ప్రసాదం తెచ్చాను, ఇదిగో నోరు తెరువు అని ఆ సాధువు కండ చక్కెర ముత్తుస్వామి నోట్లో వేశాడు. మహాప్రసాదం అని స్వీకరించాడు ముత్తుస్వామి. జయోస్తు అంటూ సాధువు కనుమరుగయ్యాడు. క్షణకాలం కలలో నుంచి తెలివి వచ్చినట్లుగా చూశాడు ముత్తుస్వామి. జనసంచారం లేని ఈ సమయంలో సాధువు రాలేదని సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే తనను అనుగ్రహించి ప్రసాదం దయచేశాడని తెలిసింది ముత్తుస్వామికి. శరీరం ఆనందంతో పులకలు వేసింది. కంఠంలో అవ్యక్త మధుర మధురామృత ధారలు ప్రవహించాయి. మనోల్లాసం కలిగింది. మధురానుభూతిలో కవితావేశం పొంగి పొరలింది. శ్రీనాథాది గురుగుహో జయతి అని ఎలుగెత్తి కీర్తన గానం చేశాడు. తన పలుకులు తనకే ఆశ్చర్యం కలిగించాయి. కొత్త కీర్తన సరికొత్త రీతిలో వెలువడింది. ముత్తుస్వామి ఇంటి ముఖం పట్టాడు. ఆ సంఘటన తీపి గుర్తులు మనసులో మెదులుతున్నాయి. ఆదితాళంలో మాళవగౌళ రాగంలో వెలువడిన ఆ కీర్తన అద్భుతంగా వినిపించింది. పల్లవితో పల్లవిలో సరళి వరుస, జంట వరుసలు, అనుపల్లవిలో అలంకార రీతులు పలికాయి. తన మొట్టమొదటి కీర్తన ఆ పరాత్పరుని అనుగ్రహమని అనుగ్రహ ఫలితమని ఊహించి పులకించిపోయాడు. మార్గమధ్యంలో మరో కీర్తన అప్రయత్నంగా వెలువడింది. ఆనంద భైరవ రాగంలో మానస గురుగుహ అనే కీర్తన గానం చేశాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.